Hi aspirants, tenth class విద్యార్థులకు సంబంధించి ఒక కొత్త న్యూస్ అయితే ఇక్కడ ఉంది. దాని గురించి మనం ఒకసారి చూద్దాం. ప్రభుత్వం యొక్క దృఢ నిశ్చయంగానే మనం గమనించినట్లయితే పదవ తరగతి విద్యార్థులను ఎలాగైనా పాసు చేయాలి అనేటువంటి ఒక మంచి నిర్ణయంతో ఉంది. పదో తరగతిలో ఉత్తీర్ణత శాతాన్ని పెంచేందుకు విద్యార్థులకు సీజనల్ వసతి గృహాలు ఏర్పాటు చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఎక్కువ కాలం తరగతులకు గైర్హాజరవుతున్న విద్యార్థులను వీటిల్లో ఉంచనున్నారు. వంద రోజుల ప్రణాళికలో భాగంగా పాఠశాలల్లో రోజువారీ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆరు వందల మంది విద్యార్థులు ఇప్పటి వరకు ఒక్క పరీక్ష రాయలేదు. కొన్ని పరీక్షలు మాత్రమే రాసిన వారు మూడు వేల మంది వరకు ఉన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై వేలకు పైగా విద్యార్థులు ఈ పరీక్షలకు సరిగా హాజరు కావటం లేదు. వీరిని ప్రత్యేకంగా వసతి గృహాల్లో ఉంచి తరగతులు హాజరయ్యేలా చూడనున్నారు. బాలికలకు ఆయా పాఠశాలలకు సమీపంలోని ఆదర్శ పాఠశాలలు, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలోని వసతి గృహాలలో వసతి కల్పించనున్నారు. బాలురకు డివిజన్కు ఒక ప్రత్యేక వసతి గృహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరిని కూడా పాస్ చేసి ఇంటర్మీడియట్ ఆ విధంగా వాళ్ళ యొక్క జీవితంలో వృద్ధి చెందాలని ఆలోచిస్తుంది. విద్యార్థులు ఇప్పటికైనా కూడా ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క టెన్త్ క్లాస్ విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వచ్చి ఈ వసతి గృహాల సంగతి మర్చిపోయి పరీక్షలు రాయాలని కూడా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ సమాచారం మీకు ఉపయుక్తంగా ఉంటే మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. ఖచ్చితంగా కూడా పదో తరగతి వంద పర్సెంట్ ఫలితాల కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానిలో మీరు కూడా భాగస్వాములు అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. జై హింద్, all the best friends.